ఈ రోజు శ్రీ సీతారామచంద్రస్వామి వేడుకలను పెద్ద వంగరం గ్రామంలోని ఆంజనేయ స్వామి ఆలయంలో అంగరంగ వైభవంగా జరుపుకున్నారు. ఈ వేడుకలో పాల్గొన్న భక్తులందరికీ పెద్దవంగర గ్రామం మాజీ ఉప సర్పంచ్ శ్రీరామ రాము స్రవంతి గారి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ పాలకుర్తి దేవస్థాన కమిటీ చైర్మన్ వెనుక దాసులు రామచంద్రయ్య శర్మ మరియు మాజీ జడ్పీటీసీ జ్యోతిర్మయ్ సుధీర్ కుమార్ మరియు పెద్దవంగర మండల బీఆర్ఎస్ పార్టీ ప్రధాన కార్యదర్శి శ్రీరామ్ సంజయ్ మరియు డైరెక్టర్ అనపురం రవి మరియు పెద్దవంగర మండల ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు చిలక భిక్షపతి, పెద్దవంగర బీఆర్ఎస్ గ్రామ పార్టీ అధ్యక్షులు నిమ్మల విజయ్ శ్రీనివాస్ మరియు మాజీ వార్డు మెంబర్ కోనం రమేష్, మునుగొట్టి మధు, బోగోజు వేదాచారి, బారి వెంకటరమణ నారాయణ మరియు మండల యూత్ ప్రధాన కార్యదర్శి కూతురు అనిదీపు మరియు బీఆర్ఎస్ నాయకులు నిమ్మల నివాసు మరియు ఏదనూరి లక్ష్మయ్య, శ్రీరామ్ వెంకటేశ్వర్లు మరియు పెద్దవంగర గ్రామ యూత్ నాయకులు అనపురం రాజు మరియు పెద్దవంగర గ్రామంలోని గ్రామ పెద్దలు, గ్రామంలోని మహిళా భక్తులు, గ్రామ పంచాయతీ సిబ్బంది తదితరులు వేడుకలో పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందారు.